చేస్తున్న యంగ్ ఏజ్లో ఉన్న 13-14 సంవత్సరాల పిల్లవాళ్ళకు కూడా అర్థమైపోతాయి ఈ లెక్క.
శ్రీను గారు, మీరు చెప్పింది చాలా కరెక్ట్. కానీ వాళ్ళ ముడ్డెనక అంటే జగన్ ముడ్డెనక తిరిగే కార్యకర్తలకి, చదువుకున్న వాళ్ళకే అర్థం కావట్లేదండి. బ్రదర్, నువ్వు చెప్పింది ఏంది? డిస్టిలరీస్ అంటే ఏ ఏ బ్రాండ్స్ అయితే ఇక్కడ అమ్ముకున్నాయో ఆ డిస్టిలరీస్ కొన్నిటికి పర్మిషన్ ఇచ్చాడు ఎవడు? గజన్మోహన్ రెడ్డి. కొన్ని డిస్టిలరీస్ వరకే పర్మిట్ ఇచ్చాడు. మిగతా డిస్టిలరీస్ని వీళ్ళే సొంతంగా తయారు చేశారు. ఇప్పుడు సిట్టు దర్యాప్తు జరిపింది దేని మీద? పర్మిషన్ ఇచ్చినటువంటి డిస్టిలరీస్ మాత్రమే. వాటి మీద ఎంత వచ్చింది ఆదాయము? 3,500 కోట్లు. మరి వీళ్ళు సొంతగా తయారు చేసి అమ్మినారే international brands, okay, intelligent brands, వాటి మీద అన్న మింగింది ఆ ప్రభువుకే ఎరుక. ప్రభువుకు చూపించాలని మింగాడంట.